Deepavali special products అండి. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. ఇది ఆయిల్ పోసుకోవచ్చు. ఫ్లేమ్ ఎంత పెద్దగా ఉంటే ఇక్కడ మనకి ఈ 3D ఆ నీడలో వచ్చే డిజైన్ కూడా అంత పెద్దగా వచ్చింది. లైట్స్ ఆన్ చేయండి ఒకసారి. సో ఇవేంటంటే మనకి 12 దీపాలు 50 రూపీస్లో వచ్చేస్తాయండి. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా.
ఈ విధంగా బాక్స్ ఉంటుంది.
అండ్ ఇలాగ బాక్స్లో వస్తాయి. 12 దీపాలు 50 రూపీస్ సార్.
ఎస్, 12 దీపాలు ఉంటాయి అన్నమాట.
యా, ఇదేంటంటే అండి పీకాక్ వచ్చింది మీకు ఇక్కడ.
ఇలాంటివి 50 రూపీస్ మాత్రమే,
ఇలాగ ముగ్గు వేసే పని లేకుండా మనకి ముగ్గు వేసి బంతిపూలతో అలంకరించినట్టు ఇవి ఉన్నాయి. 470 రూపీస్ అలా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నవన్నీ మీకు వాటర్ సెన్సార్ దీపాలండి, భలే ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హ్యూమిడిఫైయర్స్ అండి. ఇలాంటి డిజైన్స్లో ప్రీవియస్గా వీళ్ళ దగ్గర చాలా వచ్చాయి. ఈసారి ఎలిఫెంట్స్ తోటి వచ్చింది. ఆ వాటర్ ఫాల్ అవుతున్నట్టు సౌండ్ అది బాగుంటుంది. ఇది వచ్చేసి లావా లాగా ఉండే హ్యూమిడిఫైయర్. ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హ్యూమిడిఫైయర్స్. అంటే మనకి జస్ట్ 700లో వస్తుందండి. పిల్లల సాక్స్లు, ఇన్నర్స్ అలాంటివి వాష్ చేసుకోవడానికి బాగుంటుంది. ఎంత సార్ ఇది? 700.
ఓన్లీ 700 రూపీస్ మాత్రమే.
ఇదేమో మనకి 1500 రూపీస్ ఉంటుంది. ఇది కూడా మనకి ఈ విధంగా ఫోల్డబుల్లే వస్తుందండి. ఇదేంటంటే టైమర్ వస్తుంది మీకు.
దీనికి టైమర్ ఉంటుంది.
5 minutes, 10 minutes, 15 minutes అలాగా 1500 రూపీస్. ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు. Shipping charges additional. ఆన్లైన్లో మనకి 3000 ఉందండి. మీరు ఎనీ వెబ్సైట్లో చూస్తే ఇలా విత్ రిమోట్తో పనిచేస్తుంది. ఇక్కడ ఏంటంటే 1599. ఇక్కడ యానివర్సరీ సెలబ్రేషన్స్, దివాళీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. నవంబర్ 30th వరకు ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ క్లాక్స్లో మనకి వింటేజ్ కలెక్షన్స్ అండి, చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో. ఇవన్నీ కూడా క్లాక్సే. ఇదైతే ఒక మిర్రర్ లాగా ఉంటుందండి. మనం ఇలా ఆన్ చేసుకుంటే మనకి ఇలా టైం వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇవన్నీ కూడా క్లాక్స్లోనే డిఫరెంట్ వెరైటీస్ అండి. చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. బయట 3000 రూపీస్ ప్లస్ ఉంది. 645 రూపీస్లో వస్తుంది. ఫోన్ ఛార్జ్ చేయొచ్చు, ఇయర్ బడ్స్ ఛార్జ్ చేయొచ్చు. ఇక్కడ స్మార్ట్ వాచ్ ఇందాక ఫుల్ వీడియోలో నేను పెట్టి చూపించాను, ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా నేను యూట్యూబ్ వీడియోలో చూపించానండి. బ్లోవర్ అనమాట. అసలు చూడండి ఎంత పవర్ ఉందో. ఒకసారి ఛార్జ్ చేస్తే ఆల్మోస్ట్ మనకి గంట గంటన్నర వరకు పనిచేస్తుందట. అండ్ ఓన్లీ 650 రూపీస్.
ప్రైస్ 650 ఓన్లీ.
ఇదేంటి సార్?
ఇవన్నీ వాటర్ మనకి ట్యాప్కి ఎక్స్టెన్షన్స్ అనమాట, ట్యాప్కి సంబంధించి.
ఓకే, ఇవన్నీ క్లీనర్స్ అండి. కార్ క్లీనర్స్, హోమ్ క్లీనర్స్ చాలా ఉన్నాయి. టాయిలెట్ క్లీనర్స్ ఇలాగా. సో ఇవన్నీ మన కిచెన్లో మనం క్లీన్ చేసుకోవడానికి యూజ్ అయ్యే ప్రోడక్ట్స్. అండ్ హాట్ వాటర్ ఉంటాయి కదా, స్నానం చేయడానికి, తల స్నానం చేయడానికి ఇది వాడుకోవచ్చు. జస్ట్ మనం ట్యాప్కి ఫిట్ చేసేస్తే వాటర్ మనకి ఎలా అయితే డ్రింకింగ్ వాటర్ ఇట్లా ఫిల్టర్ అయ్యి వస్తాయో ఆ స్టైల్లో వస్తాయి. 125 రూపీసే. ఇంకా అదర్ 2 ఫిల్టర్స్ కూడా ఇచ్చారండి. ఇలాంటి చాలా రకాల గ్యాడ్జెట్ మనకి బెస్ట్ ప్రైజెస్లో హార్ట్ టచ్ కలెక్షన్స్లో ఉంటాయి. Shop located at KPHB, Toli Chowki also.
Toli Chowki.